హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవాళ మంచి కాంబినేషన్ కర్రీతో మేము ముందుకు వచ్చానండి. టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. నువ్వులు గోరుచిక్కుడు కర్రీ అనమాట. నువ్వులు గోరుచిక్కుడు తీసుకోవటం వల్ల కాల్షియం ఫైబర్ కూడా మనకు అందుతుందండి. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. అలాగే ముందుగా మనం గోరుచిక్కుడుని ఒక బౌల్లో తీసుకుని వాటర్ కూడా వేసుకుని అందులో సాల్ట్ యాడ్ చేసి మూత పెట్టుకుని స్టవ్ పై ఒక 5 నిమిషాలు మనం మగ్గించుకోవాలన్నమాట. ఇలా సాల్ట్ వేసి మనం ముందుగా మగ్గించుకోవటం వల్ల గోరుచిక్కుడులో ఉన్న చిన్న చిరుచేదు అనేది పోతుందన్నమాట. ఇలా వేళ్ళతో పట్టుకుంటే మెత్తగా ఉడకాలన్నమాట. ఇలా ఉడికిన తర్వాత వడకట్టేసుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ పై కళాయి పెట్టుకుని ఒక 5-6 స్పూన్లు నువ్వులు వేగించుకోవాలండి. మంచి స్మెల్ వచ్చే వరకు ఇలా వేపుకోవాలన్నమాట. వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలండి. బరగ్గా మిక్సీ పట్టుకోవాలన్నమాట. మంచి కలర్ రావాలండి నువ్వులు అనేది, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఈ కలర్లోకి వచ్చాయి కదా. ఇప్పుడు తీసేసుకొని దీన్ని చల్లారిన తర్వాత గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే కళాయిలోనే ఆయిల్ వేసుకొని ఇందులో వెల్లుల్లి ముక్కలు, లైట్గా ఆవాలు, శనగపప్పు వేసుకోవాలండి. వేగిపోయిన తర్వాత అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకున్నానండి. ఇప్పుడు సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇలా సాల్ట్ అనేది యాడ్ చేయటం వల్ల ఉల్లిపాయ అనేది త్వరగా వేగుతుందన్నమాట. మనం అటు ఇటు కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఆనియన్ పచ్చిమిర్చి వేగిపోయిన తర్వాత ముందుగా ఉడకపెట్టుకున్న గోరుచిక్కుడును కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. గోరుచిక్కుడు యాడ్ చేసుకున్నాక మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో మనం కలుపుకుంటూ ఉండాలన్నమాట. కొద్దిగా ఫ్రై అవనివ్వాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో కారం అనేది యాడ్ చేస్తున్నాను. నేను స్పూన్నర కారం వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఆ కారం అంతా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. అలాగే ముందుగా మనం సాల్ట్ యాడ్ చేసాం కాబట్టి చూసుకొని వేసుకోవాలండి. ఇలా కారం అంతా పట్టేటట్టు కలిపిన తర్వాత ఒక 3 మినిట్స్ వేపుకోవాలన్నమాట. తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న నువ్వుల పొడి ఉంది కదండి, అది వేసేసుకోవాలి. ఇలా నువ్వుల పొడి వేసుకున్న తర్వాత ఒక 3 మినిట్స్ ఉంచితే సరిపోతుందండి. అంతేనండి, నువ్వులు గోరుచిక్కుడు కాంబినేషన్తో కర్రీ రెడీ అయిపోయింది. రెడీ టు సర్వ్ అనమాట. వేడి వేడి నువ్వులు గోరుచిక్కుడు కాంబినేషన్తో కర్రీ రెడీ అయిపోయిందండి. ఇలా సర్వ్ చేసేసుకున్నాను. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఫైబరు కాల్షియంతో కూడిన ఫుడ్ కాబట్టి పిల్లలకు కూడా పెడితే మంచిదనమాట. అలాగే మనం కూడా తింటుంటే మంచిదనమాట. గోరుచిక్కుడు ఎవరైతే అవాయిడ్ చేస్తారో వాళ్ళకి ఈ కర్రీ అనేది డెఫినెట్గా నచ్చుతుందండి. బాయ్ అండి, మరో మంచి బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.